Welcome to my channel. బాటిల్ని మనం ఎలా కట్ చేసుకోవచ్చు అంటే, ఇలా గ్యాస్ స్టవ్ వెలిగించుకొని ఏదన్నా స్టీల్ చాకు కానీ మనకు కావాల్సినటువంటి ఏదన్నా ఒక ఇలాంటిది తీసుకొని దాన్ని బాగా వేడి చేసి మనకి ఏ విధంగా బాటిల్ని కట్ చేసుకోవాలంటే ఆ విధంగా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే అది మనకి గీసుకోవడం లేకపోతే బ్లడ్ రావడం ఇలాంటివి ఏం జరగవు. చక్కగా మంచిగా కట్ అవుతుంది, అది మనకి కట్ కూడా అవ్వదు. అదే మనం చాకుతోనో బ్లేడ్తోనో ఇలాంటివి కట్ చేసినప్పుడు ఏదో ఒక మూల పదునుగా ఉండి మనకు ఆ బాటిల్స్ అవి కట్ అవ్వచ్చు. సో ఇలా నేను తయారు చేస్తున్నాను. దీంతో ఒక హ్యాక్ చేద్దామని చేస్తున్నాను. ముందు ఈ వీడియోలో అసలు బాటిల్ని ఎలా కట్ చేయొచ్చు, మనకి ఎలా హోల్స్ కావాలన్నా అలా పెట్టుకోవచ్చు. ఇలా మనం స్టీల్ వస్తువులు కానీ లేదా ఐరన్ వస్తువులు కానీ ఏదైనా కాల్చి దాంతో మనకి కావాల్సినటువంటి ప్లేస్లో దాన్ని హీట్ చేసుకొని ఆ హోల్స్ ఎలా కావాలంటే మనం అలా పెట్టుకోవచ్చు. Thank you very much. Welcome to my channel. బాటిల్ని మనం ఎలా కట్ చేసుకోవచ్చు అంటే, ఇలా గ్యాస్ స్టవ్ వెలిగించుకొని ఏదన్నా స్టీల్ చాకు కానీ మనకు కావాల్సినటువంటి ఏదన్నా ఒక ఇలాంటిది తీసుకొని దాన్ని బాగా వేడి చేసి మనకి ఏ విధంగా బాటిల్ని కట్ చేసుకోవాలంటే ఆ విధంగా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే అది మనకి గీసుకోవడం లేకపోతే బ్లడ్ రావడం ఇలాంటివి ఏం.